మీనా బూటీస్ ఉన్నాయి, మొత్తం ఫుల్ బంగారం ఐటమ్ తీసుకొచ్చిన, చాలా బాగుందండి.
బంగారం ఐటమ్ ఉంది.
ఒకసారి చూస్తే షాక్ అవుతుందండి. చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిందండి.
అచ్చా,
ఓన్లీ దసరా స్పెషల్ కోసం తీసుకొచ్చిన ఇది ఐటమ్. ఇది చూడు, దసరా స్పెషల్ ఐటమ్ అయితే ఇదే ఉంది హైలైట్ గా ఇప్పుడు నడుస్తుంది.
ఆహా, cut work Meena.
ఆర్కో Border, cut work border ఇచ్చిన మీకు. చీర అయితే మొత్తం గోల్డెన్ జరీ ఇచ్చిన మీకు. చూడు ఒకసారి అయితే మీకు కలర్స్ కూడా చూపిస్తున్నా, ఎలాంటి కలర్ చాట్ ఉంటుంది
ఓకే,
చూడు, ఎలాంటి కలర్ చాట్. దీని ప్రైస్ మీకు చాలా మంచి ఐటమ్ ఉందండి.
చూడండి. ఓహో,
గిఫ్ట్ చేయడానికి మంచి ఐటమ్, బ్యాగ్ ప్యాకింగ్ లో ఇస్తున్నా మీకు, చాలా బాగుంది.
ప్రైస్ తక్కువ చాలా.
ప్రైస్ తక్కువ ఉంది, చాలా జరీ చెక్స్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్ తీసుకొచ్చిన చాలా స్పెషల్ ఐటమ్ ఉందండి.
స్పెషల్.
మంచి ఐటమ్ ఇస్తున్నా మీకు.
ఓకే,
ప్రైస్ మీరు చూస్తే చాలా షాక్ అవుతుందండి. ఎంత ఉంది చెప్పు సార్ మీరు ప్రైస్. స్పెషల్ ఆఫర్ కోసం అండి, స్పెషల్ ప్రైస్ ఉంది.
స్పెషల్ ప్రైస్ ఉంది ఇవాళ.
క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నా అండి మీకు. ఛాలెంజింగ్ చెప్తున్నా, ఎక్కడ దొరకవు మీకు. చాలా బాగుంది, డిఫరెంట్ ఉంది ఐటమ్ అయితే, పట్టు ఐటమ్ ఉందండి.
డిఫరెంట్ ఉంది ఐటమ్. అచ్చా, ఐటమ్ చూడండి ఎంత బాగుంది.
చాలా మంచి ఫుల్ షైనింగ్ గా ఉంటుంది, హెవీ ఐటమ్ ఉందండి.
ఆహా, మంచిగా ఉంది ఐటమ్
చూడు దీనికి అయితే జాకెట్ కూడా మీకు చూపిస్తా, జాకెట్ ఎలా ఉంది, చాలా బాగుంటుంది జాకెట్ దీన్ని. మంచి ఐటమ్ ఉందండి.
చూడండి.
చూడు చాలా మంచి జాకెట్ ఇచ్చిన మీకు కట్ వర్క్ది. ఒకసారి మీకు దీంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తా, ఎలా ఇచ్చిన కలర్స్ చూడు, చాలా మంచి ఇచ్చిన కలర్స్ చూడు.
ఓకే చూడండి కలర్స్ చార్ట్, వా సూపర్ కలర్ చార్ట్ ఉంది, బాగుంది,
ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఇచ్చిన మీకు, సూపర్ ఉంది చూడు.
మస్తు ఉంది కలర్స్ చూడండి.
చూడు
Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి ASM Sareesకి. ASM Sarees అయితే చాలా ఫేమస్ షాప్ ఉంది, పాత షాప్ ఉంది. సో జెన్యున్లీ ఈ వారం అయితే ప్రైజెస్ అయితే చాలా చాలా మంచి ఆఫర్లు ఇస్తున్నారండి. ఎందుకంటే దసరా వస్తుంది, అందుకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్లో కొత్త కొత్త రకాల మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నది. సో మన చాలా రోజుల తర్వాత అస్లాం గారు కూడా వచ్చింది. సార్ స్పెషల్ ఏముంది వాళ్ళ?
స్పెషల్ అయితే ఇప్పుడు తక్కువ నుంచి తక్కువ ప్రైస్లో దసరా స్పెషల్ ఆఫర్ పెడుతున్నా అండి. చూడు ఎలాంటి మంచి మంచి ఐటమ్స్ తక్కువ నుంచి తక్కువ ప్రైస్లో తీసుకొచ్చిన అండి. మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయవద్దండి.
ఓహో
ఫస్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నా ఏముందో చూడు, బాక్స్ ఐటమ్.
చూడండి, బాక్స్ ఐటమ్ తీసుకొచ్చారు.
ఎలాంటి బాక్స్ ఐటమ్ తీసుకొచ్చినా చూడు.
ఓకే చూడండి,
ఇది దీనికి అంటారా butter scotch chiffon.
But షిఫాన్లో
Butter scotch chiffon అయితే కొత్త ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉందండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది నా దగ్గర. చూడు ఎలాంటి డిజైన్స్ ఉంటుంది, మంచి మంచి చూడు.
చూడండి, ఆహా బాగుంది డిజైన్.
దీనిలో అయితే డిజైన్స్ చాలా అవైలబుల్గా ఉంటుంది నా దగ్గర. మీరు ప్రైస్ చూస్తే షాక్ అవుతుంది అండి. విత్ బాక్స్ ఛాలెంజింగ్ ప్రైస్ వస్తున్నా అండి, ఎవరు ఇయ్యను. చీర జాకెట్ ఉంటుంది, చీర అయితే నా పెద్ద ఉంటుంది, 630 కటింగ్ ఉంటుంది అండి.
అచ్చా
ఒకసారి మీకు కలర్స్ కూడా చూపిస్తా చూడు, ఇలాంటి మంచి మంచి కలర్స్ ఉంటుంది.
చూడండి
అందరు కస్టమర్స్కి చెప్తున్నా, ఇది ఒకటే డిజైన్స్ అడగవద్దండి. ఇంకా డిజైన్స్ కూడా మీకు చూపిస్తున్నా ఈ వీడియోలో, ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ చాలా అవైలబుల్గా ఉంటుంది.
చాలా
ఒక సెట్లో అయితే మీకు 6 కలర్ది సెట్ ఉంటుంది. సెట్ టు సెట్ మీరు కంపల్సరీగా తీసుకోవాలండి.
ఓకే చూడండి ఐటమ్స్ చాలా బాగున్నాయి
చూడు ఇలాంటి సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా ఒకటి నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నా దీన్ని, అదే కూడా బాగుంది చూడు.
చూడండి.
వేరే డిజైన్ కూడా ఉంది చూడండి.
చూడు, ఇది డిజైన్ కూడా బాగుందండి. విత్ బాక్స్ ఇస్తున్నా, విత్ క్యాటలాగ్. ప్రైస్ మీరు చూస్తే షాక్ అవుతుంది అండి. చాలా మంచి, చాలా చాలా రోజు తర్వాత నేను వీడియో వేసిస్తున్నా అండి. మంచి ప్లాన్ చేసి వచ్చినా నేను. చూడు, తక్కువ నుంచి తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఇవ్వాలి కస్టమర్స్కి.
అవునవును.
చూడు, డిజైన్స్ అయితే చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉంటుంది. స్కిప్ చేయొద్దండి, వీడియో లాస్ట్ దాకా చూడండి. చూడు, దీన్ని కూడా కలర్స్ మీకు చూపిస్తా ఒకసారి.
చూడండి.
చూడు, ఎలాంటి కలర్స్ సెట్ ఉంటుంది.
ఓకే, చూడండి
8 పీస్ది కలర్ సెట్ ఉంటుంది. సెట్ టు సెట్ కంపల్సరీ తీసుకోవాలి అండి. చూడు,
చూడండి.
దీని ప్రైస్ మీరు చూస్తే షాక్ అవుతుంది అండి. చాలా చాలా తక్కువ అండి మీకు ప్రైస్ పడుతుంది. దసరా ధమాకా సేల్ పెడుతున్నా అండి ASM Sareesలో 198 రూపీస్, కేవలం 198 రూపీస్లో ఇస్తున్నా అండి.
అచ్చా, కేవలం 198. బాక్స్ ఐటమ్ ఉంది మీకు 198లో.
బాక్స్ ఐటమ్ చాలా మంచి ఐటమ్ ఉందండి.
చూడండి. ఓహో,
గిఫ్ట్ చేయడానికి మంచి ఐటమ్ బ్యాగ్ ప్యాకింగ్లో ఇస్తున్నా మీకు. చాలా బాగుంది, ప్రైస్ తక్కువ ఉంది చాలా.
ప్రైస్ తక్కువ చాలా.
చూడండి, నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చాలా మంచి ఐటమ్ ఉంది. షిఫాన్, షిఫాన్ అంటారా దీనికి.
Heart design.
షిఫాన్లో అయితే హార్ట్ బిట్స్ ఐటమ్ తీసుకొచ్చిన చాలా మంచి, చాలా బాగుంది, చాలా నడుస్తుంది అండి. నా దగ్గర అయితే చాలా ఉన్నాయి, ఒక్క డిజైన్ ఉంది దాంట్లో.
ఓకే.
చూడ, ఇలాంటి మంచి డిజైన్ ఉంది, చాలా నడుస్తుంది ఇప్పుడు. రన్నింగ్ డిజైన్ ఉందండి. బట్ట అయితే మీకు చాలా స్మూత్గా ఉంటుంది. షిఫాన్ అందరికీ తెలుసా అండి, బర్ఫీ షిఫాన్ ఎలా ఉంటుంది.
ఓకే,
చూడు, జాకెట్ అయితే ఇలా ఇచ్చిన మీకు చిన్న ఆర్ట్స్.
చూడండి.
ఒక్కసారి మీకు కలర్స్ కూడా చూపిస్తా. ఇలాంటి కట్టా ఉంటుంది కలర్స్లా, మీకు మంచి మంచి కలర్స్ ఉంటుంది.
చూడండి,
8 పీస్ది కలర్ సెట్ ఉంటుంది. సెట్ టు సెట్ మీరు కంపల్సరీగా తీసుకోవాలి. దీని ప్రైస్ పడుతుంది చాలా చాలా తక్కువ, ఓన్లీ 149 రూపీస్.
కేవలం 149.
కేవలం 149 రూపీస్లో ధమాకా సేల్ పెడుతున్నా అండి. ఎవరు ఇయ్యను మార్కెట్లో అయితే నా దగ్గర ASM Sareesలో ఇస్తున్నా. ఇది చూడండి, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు షిమ్మర్ జార్జెట్. షిమ్మర్ జార్జెట్ అయితే అందరికీ తెలుసా అండి, చాలా బాగుంది.
షిమర్ జార్జ్. అవును.
షైనింగ్ ఉంటుంది, చీర పైన షైనింగ్ ఉంటుంది. చూడు, చాలా మంచి సూపర్ ఐటమ్ ఉందండి.
చూడండి. ఓకే,
ఎలాంటి కంగు ఇచ్చినా మీకు చీర డిజైన్ అయితే ఎలా ఉంటుంది, ఫ్లవర్స్. దీంట్లో అయితే డిజైన్స్ చాలా అవైలబుల్గా ఉంటాయి నా దగ్గర. ఒక్క డిజైన్లో అయితే మీకు 8 కలర్ది షర్ట్ వస్తుంది. షర్ట్ టు షర్ట్ మీరు కంపల్సరీగా తీసుకోవాలి. ఇది జాకెట్ ఇచ్చిన మీకు.
చూడండి.
చూడు, దీని ప్రైస్ పడుతుంది మీకు చాలా చాలా తక్కువ అండి.
చూడండి,
ప్రైస్ పడుతుంది మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ 240 రూపీస్.
జస్ట్ 240
జస్ట్ 240 రూపాయల ఇస్తుందండి. మంచి ఐటమ్. చూడండి, నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన కట్ వర్క్ బార్డర్ మిర్రర్లా మీకు కట్ వర్క్ బార్డర్ తీసుకొచ్చిన.
మిర్రర్లో
దీంట్లో అయితే కలర్స్ రాదండి, సింగిల్ కలర్ వస్తుంది. ఓన్లీ యాష్ కలర్ ఉంది నా దగ్గర అవైలబుల్గా.
గ్రే కలర్, గ్రే కలర్.
చూడు, గ్రే కలర్ ఉంటుంది.
అచ్చా, ఐటమ్ బాగుంటుంది.
చూడు, ఐటమ్ అయితే చాలా బాగుందండి, మంచి నడుస్తుంది అండి ఇప్పుడు.
ఓకే, చూడండి.
జాకెట్ కూడా యాష్ కలర్ది వస్తుంది మీకు, గ్రే కలర్లో. చూడు, ఎలాంటి ఒకటే కలర్లో ఉంటుంది. ఎన్ని పీస్ కావాలి నాకు కాల్ చేసి తీసుకోవాలి మీరు.
బండల్ ఇలా వస్తుంది.
దీని ప్రైస్ పడుతుంది చాలా చాలా తక్కువ, ఓన్లీ 215 రూపాయలు, 215 రూపీస్లో ఇస్తుందండి మిర్రర్ బార్డర్ వర్క్ చీర.
215. అచ్చా,
చూడండి, నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన దసరా ధమాకా స్పెషల్ ఆఫర్ పెట్టినండి. చాలా బాగుంది, ఛాన్స్లో ఐటమ్ తీసుకొచ్చిన చాలా మంచి ఐటమ్ ఉందండి.
ఫ్యాన్సీ. ఓహో, చూడండి,
చూడు, ఒక చీర చూపిస్తున్నా మీకు ఎలా ఉందో చూడు సార్, చాలా బాగుంది.
బాగా చాలా బాగుంది.
సూపర్ ఐటమ్ తీసుకొచ్చిన, కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చిన అండి.
కొత్త కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు సార్ అది.
బార్డర్ చూడండి, అదే క్వాలిటీ జారిపోతుంది క్వాలిటీ.
రిధిగా పట్టు అంటారా దీనికి, రిధిగా పట్టు చూడు. క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉంటుంది, స్మూత్గా మలై ఐటమ్ ఉంది. తొందరగా మీరు కాల్ చేసి లేకపోతే షాప్కి విజిట్ చేసి తీసుకోవాలండి.
ఓకే
చూడు, ఇది జాకెట్ వస్తుంది మీకు ఎలాంటి. దీనిలో అయితే డిజైన్స్ ఒకటే ఉంటుంది నా దగ్గర అవైలబుల్గా. దీనిలో ఒక్కసారి మీకు కలర్స్ కూడా చూపిస్తా చూడండి ఎలా ఉంది కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తున్నా.
చూడండి. ఓకే
ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు చూడు. 6 పీస్ది కలర్ సెట్ వస్తుంది. మీరు సెట్ టు సెట్ కంపల్సరీగా తీసుకోవాలండి. దీని ప్రైస్ పడుతుంది చాలా చాలా తక్కువ, ఓన్లీ 349 రూపాయలు, 349 రూపీస్లా
349లో ఐటమ్ చూడండి ఎంత బాగుంది. 349లో వస్తుంది.
చాలా మంచి ఐటమ్ ఉంది
ఇవాళ అయితే ఛాన్స్లో ఐటమ్స్ ఉన్నాయి మొత్తం చూడండి.
అండి. నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన డిజిటల్ సాటిన్ జరీ, సాటిన్ జరీ డిజిటల్లో తీసుకొచ్చిన చాలా బాగుంది ఐటమ్ అయితే చూడు.
డిజిటల్ షాడింగ్ జరిగింది, క్వాలిటీ సూపర్ ఉంటుంది
క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది చూడు.
చూడండి. కింద పైన సాటిన్ బార్డర్.
దసరా ఉంది కదా కోసం తీసుకొచ్చిన ఇలాంటి వెరైటీ చూడు, బాగుంది.
అవును
రీసేల్ వాళ్ళ కోసం చాలా మంచి ప్రైస్ ఇస్తుందండి. తొందరగా విజిట్ చేయి, కాల్ చేసి తీసుకోవాలి ఇలాంటి జాకెట్.
చూడండి. ఓకే
దీనిలో అయితే కలర్ సెట్ వస్తుంది. కలర్ సెట్ మీకు చూపిస్తా. 8 పీస్ది కలర్ సెట్ ఉంటుంది. సెట్ టు సెట్ కంపల్సరీగా తీసుకోవాలండి.
చూడండి.
చూడు, ఇలాంటి కలర్ సెట్ ఉంటుంది. డిజైన్ అయితే ఒకటే అవైలబుల్గా ఉంది దీంట్లో చూడు. ఇంగ్లీష్ చార్ట్ ఉంది, కలర్ చార్ట్ చాలా మంచిగా ఉంది చూడు.
అవును, ఇంగ్లీష్ కలర్ చార్ట్
ఇది ప్రైస్ పడుతుంది చాలా చాలా తక్కువ, ఓన్లీ 349 రూపీస్.
మంచిగా ఉంది ఐటమ్. 3 డిజిటల్ ఐటెంలో 349.
డిజిట్ 349 రూపీస్. చూడండి నెక్స్ట్ ఐటమ్ అందరికీ తెలుసా అండి, చెప్పేదానికి కస్టమర్స్కి ఏం ఎట్లా లేదా.
ఏం చెప్పడం అవసరం లేదు.
రన్నింగ్ ఐటమ్ ఉందండి, చాలా బాగుంది.
అవునవును.
ప్రైస్ మీరు చూస్తే షాక్ అవుతుంది అండి, అంత తక్కువకి ఇస్తుందండి ఈ వీడియోలో.
ఆహా.
చూడు, డిజైన్ అయితే అందరికీ తెలుసా, నెక్లెస్ డిజైన్ వస్తుంది, ఇప్పుడు నడుస్తుంది మోడల్, చాలా మంచి మోడల్ ఉంది. దీనికి అయితే జాకెట్ కాంట్రాస్ట్ సెపరేట్గా ఇచ్చిన, ఎలాంటి బ్లూ కలర్ది జాకెట్ ఇచ్చిన మీకు, బార్డర్ కలర్ది చాలా మంచిగా ఉంది.
బార్డర్ కలర్.
ఇలా అయితే కలర్స్ 6 కలర్ది సెట్ ఉంటుంది, సెట్ టు సెట్ మీరు తీసుకోవాలి.
ఓకే
చూడు, దీని ప్రైస్ మీరు చూస్తే షాక్ అవుతుంది అండి, చాలా చాలా తక్కువ ఇస్తుందండి. ఆఫర్ కోసం, దసరా స్పెషల్ కోసం పెడుతున్నా చూడు.
చూడండి. ఓకే
దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ చాలా చాలా తక్కువ, ఓన్లీ 249 రూపీస్.
249
249 రూపీస్లో ఏం ఐటమ్ ఇస్తున్నా మీకు చూడండి.
బాగుంది.
అంటే నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడు, ఆర్కో బార్డర్ విత్ జాకెట్ తీసుకొచ్చిన వర్క్ రన్నింగ్ ఐటమ్ ఉంది.
ఆర్కో బార్డర్ ఇది కూడా రన్నింగ్ ఐటమ్,
ఒక కలర్ ఉంది దీంట్లో, Single colour only.
single colour.
ఎన్ని కావాలో చెప్పాలి నాకు, పంపిస్తా అండి.
చూడండి.
చాలా మంచిగా ఉంది ఐటమ్ అయితే, కలర్ కూడా చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్ తీసుకొచ్చిన, చాలా సూపర్గా ఉంది ఐటమ్ అయితే.
ఓకే చూడండి, ఇంగ్లీష్ కలర్. ఓహో
దీనికి జాకెట్ అయితే మీకు చూపిస్తా. జాకెట్ అందరికీ తెలుసా ఎలా వస్తుంది, స్పెషల్ జాకెట్ చూడు.
స్పెషల్. ఓకే
దీని ప్రైస్ పడుతుంది చాలా చాలా తక్కువ, ఓన్లీ 389 రూపీస్.
389.
389 రూపీస్లో ఇలాంటి బండల్ బండల్ తీసుకోవాలి కలర్ది.
Single colour chart.
ఇది చూడండి, నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చాలా స్పెషల్ ఐటమ్ ఉందండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, కలంకారీ డిజైన్ ఉంది.
అచ్చా, కలంకారీ డిజైన్లో
మామూలుగా బట్ట లేదా క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. చూడు డిజైన్స్ ఎలా ఉంది చూడు.
చూడండి చూడండి, కలంకారీ డిజైన్
2 షేడ్స్లా కంగు వస్తుంది మీకు, ఆరెంజ్. చూడు డిజైన్ అయితే చీరది ఎలా ఉంది, చాలా సూపర్ ఉంది.
బాగుంది.
కింద అయితే side two side side border ఇచ్చిన మీకు.
అవును,
చాలా మంచి ఐటమ్ ఉందండి. దీంట్లో అయితే ఒకటే సింగిల్ కలర్ ఉంది, సింగిల్ కలర్ ఉంది. చూడు డిజిటల్ జాకెట్ ఇచ్చిన మీకు, డిజిటల్ జాకెట్ ఇచ్చిన బట్ట కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
ఓకే.
చూడు దీనిలో అయితే ఇంకా ఒకటే డిజైన్ అవైలబుల్ ఉంది. చూడు ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
చూడండి, ఈ డిజైన్ కూడా ఉంది,
చూడు ఈ డిజైన్ కూడా చూడు మీరు, చాలా మంచి డిజైన్ తీసుకొచ్చిన దసరా స్పెషల్ కోసం. దీంట్లో కూడా మీకు ఒకటే కలర్ దొరుకుతుంది అండి. చూడు మంచి క్వాలిటీ, సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ.
మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి.
చూడు ఎలాంటి ఉంటుంది డిజైన్, చీర డిజైన్.
చూడండి,
ఇది జాకెట్ కూడా మీకు చూపిస్తా, జాకెట్ ఎలాంటి జాకెట్ ఇచ్చిన దీనికి. చూడు మీకు ప్రైస్ పడుతుంది చాలా చాలా తక్కువ అండి, షాకింగ్ ప్రైస్ వస్తున్నా. చూడు తొందరగా కాల్ చేసి తీసుకోవాలి మీరు. దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ 449 రూపీస్.
449.
ఓన్లీ 449లో ఒక్కటే సింగిల్ కలర్ స్పెషల్ కలర్ ఇస్తుందండి, మంచి ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ బాక్స్ ఐటమ్ తీసుకొచ్చిన క్యాట్లాగ్ ఐటమ్ చాలా ధమాకా సేల్ పెడుతున్నా అండి. తొందరగా మీరు కాల్ చేసి తీసుకోవాలి.
అచ్చా,
ఒకసారి మీకు డిజైన్ చూపిస్తా చీరది ఎలా ఉంది. డియో డ్రాప్ డిజైన్ అంటారా దీనికి, డియో డ్రాప్ చాలా మంచి ఉంది, with brasso duo drop design, fancy item అండి.
dew drop fancy new collection,
new collection తీసుకొచ్చిన చాలా బాగుందండి.
dew drop.
చూడు కంగుకి అయితే మీకు ఎట్లా టజల్స్ వస్తుంది. చూడు డిజైన్ అయితే చీరాకి ఎట్లా ఉంటుంది, మొత్తం డ్రాప్, గోల్డ్ డ్రాప్ డిజైన్. ఒక్కసారి మీకు జాకెట్ కూడా చూపిస్తా, జాకెట్ కూడా చాలా మంచి జాకెట్ ఇచ్చిన దీనికి.
చూడండి.
చూడు సూపర్గా ఫుల్ వర్క్ జాకెట్ ఇచ్చిన మీకు. దీంట్లో అయితే ఒక డిజైన్లో మీకు కలర్స్ 6 కలర్ది సెట్ ఉంటుంది. సెట్ టు సెట్ మీరు కంపల్సరీగా తీసుకోవాలండి.
అచ్చా,
ఇది కలర్స్ ఎలాంటి కలర్స్ సెట్ ఉంటుంది, సెట్ టు సెట్ మీరు కంపల్సరీగా తీసుకోవాలి.
ఓకే.
ప్రైస్ మీకు పడుతుంది చాలా చాలా తక్కువ, ఓన్లీ 399 రూపీస్.
399
399 రూపీస్, 399 రూపీస్లో మీకు ఇస్తున్న దసరా స్పెషల్ ఆఫర్ కోసం అండి.
స్పెషల్ ప్రైస్ ఉంది ఇవాళ.
స్పెషల్ ప్రైస్ ఉంది, క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నా అండి మీకు 399 రూపీస్లో. చూడు ఎలాంటి
చూడండి, బాగుంది ఐటమ్.
చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ తీసుకున్నాం, వర్క్ జాకెట్ చాలా బాగుందండి ఐటమ్.
బాగుంటుంది ఐటమ్.
ఒక్కసారి మీకు చూపిస్తున్నా చూడు ఎలా ఉందండి.
చూడండి, స్పెషల్ దసరాలో ఐటమ్ ఉంది.
చూడు స్పెషల్ దసరా స్పెషల్ తీసుకొచ్చిన చూడు ఎలా ఉంది,
అచ్చా, చూడండి సార్, ఇక్కడ చూపెట్టి.
చాలా ఫుల్గా షైనింగ్ ఉంటుంది, చీర పైన మొత్తం ప్రింట్ ఉంటుంది మీకు.
అబ్బా, అరే అరే, చాలా ఉంది, బాగుంది ఐటమ్.
చూడు చాలా బాగుందండి ఐటమ్ అయితే. జాకెట్కి వర్క్ కూడా మీకు చూపిస్తా ఎలా ఉంది.
ఒకసారి చూడు, జాకెట్ స్పెషాలిటీ అయితే జాకెట్లో ఉంది దీంట్లో.
చూడండి, స్పెషల్ జాకెట్ ఇస్తారు. ఆహా
చూడు, దీని ప్రైస్ ఎంత ఉంటుంది మీరు గెస్ చేయండి.
ఆహా, చూడండి.
చూడు, చాలా మంచి జాకెట్ ఇచ్చిన మీకు కట్ వర్క్ది. ఒకసారి మీకు దీంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తా, ఎలా ఇచ్చిన కలర్స్ చూడు, చాలా మంచి ఇచ్చిన కలర్స్ చూడు.
ఓకే, చూడండి కలర్స్ చార్ట్, వా సూపర్ కలర్ చార్ట్ ఉంది, బాగుంది,
ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఇచ్చిన మీకు సూపర్ ఉంది చూడు.
మస్తు ఉంది కలర్స్ చూడండి.
చూడు, దీని ప్రైస్ మీకు పడుతుంది చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ 425 రూపీస్.
425లో ఐటమ్ చూడండి ఎంత బాగుంది.
425 రూపీస్లో మీకు బాక్స్ ఐటమ్ చూడు, ఈజీగా మీరు 1050కి అమ్మాలి.
ఆహా, చాలా బాగుంది, మంచిగా ఉంది ఐటమ్ చూడండి.
ఇది చూడండి, నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన ధమాకా సేల్ పెడుతున్నా అండి.
ధమాకా సేల్
ధమాకా సేల్ చూడు, చాలా బాగుందండి ఐటమ్ అయితే మీకు చూపిస్తున్నా.
ఐటమ్ చూడండి,
పట్టులాగా ఐటమ్ తీసుకొచ్చిందా అండి, కొత్త ఐటమ్ ఉంది, లైట్ వైట్ ఐటమ్ ఉంది చూడు, చాలా బాగుంది ఐటమ్.
సాఫ్ట్ లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది. ఓకే,
మొత్తం జరీ ఉంటుంది, జరీ బూటీస్ వస్తుంది, టూ సైడ్ చిన్న పెద్ద బార్డర్ వస్తుంది మీకు.
సరే, బార్డర్ పట్టు.
చీరల ఐటమ్ ఫుల్గా షైనింగ్గా ఉంటుంది చూడు.
అచ్చా,
చూడు, ఇది జాకెట్ ఇచ్చిన మీకు.
ఇది బ్లౌజ్. ఓకే,
ఒకసారి మీకు కలర్స్ చూపిస్తా, ఇలాంటి కలర్స్ అటు ఉంటుంది.
ఐటమ్స్
ధమాకా సేల్ పెడుతున్నా అండి, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా, దసరా స్పెషల్ ఆఫర్ కోసం పెడుతున్నా అండి.
ఆహా,
మళ్ళీ అయితే ఈ ప్రైస్ ఇయ్యను, తొందరగా మీరు కాల్ చేసి విజిట్ చేసి షాప్కి తీసుకోవాలండి. చూడు, ఎలాంటి మంచి ఐటమ్ ఇస్తున్నా, ఓన్లీ 399 రూపీస్, కేవలం 399 రూపీస్లో ఇస్తున్నా అండి.
మంచి ఐటమ్స్ చూడండి, కేవలం 399.
చాలా మంచి ధమాకా సేల్ పెడుతున్నా ASM sarees.
ఓహో, Item చూడండి బాగుంది, ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ఉంది.
నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చాలా హైలైట్గా ఉంది ఐటమ్ అయితే, చాలా మంచి దసరా స్పెషల్ కోసం తీసుకొచ్చిన మంచి ఐటమ్ తీసుకొచ్చిన అండి.
హాహా, సార్
ధమాకా సేల్ పెడుతున్నా, మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి ఇయ్యను ఇలాంటి ఐటమ్.
చూడండి,
6 కలర్ది సెట్ వస్తుంది మీకు, మొత్తం ఫుల్ జరీ చెక్స్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్ తీసుకొచ్చిన చాలా స్పెషల్ ఐటమ్ ఉందండి, మంచి ఐటమ్ ఇస్తున్నా మీకు.
గ్యాప్ బార్డర్ ఉంది ఇది కూడా. చూడండి, స్పెషల్. ఓకే,
ప్రైస్ మీరు చూస్తే చాలా షాక్ అవుతుంది అండి. ఎంత ఉందో చెప్పు సార్ మీరు ప్రైస్.
అరే ఇది సార్ పట్టు, ఇది ఐటమ్ అయితే 1500 దగ్గర ఉంటుంది ఈ ఐటమ్.
1500 దగ్గర మార్కెట్లో ఉంటుంది. ఓన్లీ ASM Sarees ఎంత ఉంది ప్రైస్ మీకు? 449 రూపీస్.
449.
449 రూపీస్ లూట్లో ఐటమ్ ఇస్తున్నా అండి. చాలా మంచిగా హైలైట్గా ఐటమ్ ఉందండి. ఆన్లైన్ ASM Sarees ఇస్తున్నా మీకు 449 అండి.
449
నెక్స్ట్ ఐటమ్ పాష్లో వచ్చిందండి. చాలా మంచి పట్టు ఐటమ్ ఉందండి.
పట్టు ఐటమ్,
పట్టు ఐటమ్ తీసుకొచ్చిన దసరా ధమాకా స్పెషల్ సెట్ పెడుతున్నా అండి ASM Sarees. చూడు, ఒక చీర మీకు చూపిస్తున్నా ఎలా ఉంది. కంగు చీర డిజైన్ చూడండి, రిచ్గా ఉందండి. ఇది ప్రైస్ ఛాలెంజింగ్ చెప్తున్నా, ఎక్కడ దొరకవు మీకు. చాలా బాగుంది, డిఫరెంట్ ఉంది ఐటమ్ అయితే, పట్టు ఐటమ్ ఉందండి.
డిఫరెంట్ ఉంది ఐటమ్. అచ్చా, ఐటమ్ చూడండి ఎంత బాగుంది.
చాలా మంచి ఫుల్ షైనింగ్గా ఉంటుంది, హెవీ ఐటమ్ ఉందండి.
ఆహా, మంచిగా ఉంది ఐటమ్
చూడు, దీనికి అయితే జాకెట్ కూడా మీకు చూపిస్తా, జాకెట్ ఎలా ఉంది, చాలా బాగుంటుంది జాకెట్ దీన్ని, మంచి ఐటమ్ ఉందండి. చూడు,
చూడండి.
దీన్ని జాకెట్ ఎలాంటి జాకెట్ ఇచ్చినా దీంట్లో అయితే 4 4 పీస్ది కలర్ సెట్ ఉంటుంది. సెట్ టు సెట్ కంపల్సరీగా మీరు తీసుకోవాలి.
తీసుకోవాలి. ఓకే.
ఎలాంటి కలర్ సెట్ ఉంటుంది, బ్యాక్ ప్యాకింగ్ విత్ బ్యాక్ ప్యాకింగ్లో ఇస్తున్నా మీకు పట్టు ఐటమ్.
అచ్చా, చిన్న
దీని ప్రైస్ పడుతుంది చాలా చాలా తక్కువ మీకు, ఓన్లీ 699 రూపీస్.
699.
ఓన్లీ 699 రూపీస్లో పట్టు ఐటమ్ ఇస్తుందండి. హెవీ పట్టులా చాలా మంచి ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన మీనా బూటీస్ ఉన్నాయి, మొత్తం ఫుల్ బంగారం ఐటమ్ తీసుకొచ్చిన, చాలా బాగుందండి.
బంగారం ఐటమ్ ఉంది.
ఒకసారి మీకు చీర ఇప్పి చూపిస్తా అండి, ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది.
అచ్చా,
చూడు చీర అయితే మీకు చూపిస్తున్నా, చాలా మంచి ఫినిషింగ్లో ఉందండి.
చూడండి, వా
ఐటమ్ అయితే చాలా సూపర్గా ఐటమ్ ఉంది. దీనికి ఎలాంటి జాకెట్ ఇచ్చినా మీకు రిచ్గా చాలా సూపర్ ఐటమ్ ఉంది.
వా వా వా, జాకెట్ చూడండి,
మొత్తం అయితే ఇది చీర డిజైన్ వస్తుంది మీకు మీనా.
చాలా బాగుంది డిజైన్.
చూడు
ఐటమ్ చూడండి ఎంత బాగుంది.
ఇది అయితే లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉండండి. తొందరగా మీరు కాల్ చేసి విజిట్ చేసి తీసుకోవాలండి. ప్రైస్ కూడా మీరు చూస్తే షాక్ అవుతుందండి, చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైస్లో తీసుకొచ్చిందండి.
అచ్చా,
ఓన్లీ దసరా స్పెషల్ కోసం తీసుకొచ్చిన ఇది ఐటమ్. ఎలా ఈ ఐటమ్ అయితే మార్కెట్లో తిరిగచ్చు, ఎక్కడ దొరకవు మీకు, ఓన్లీ ASM Sarees దొరుకుతుందండి.
షోరూమ్ ఐటమ్ ఉంది.
షోరూమ్ ఐటమ్ ఇస్తున్నా మీకు. ప్రైస్ మీరు చూస్తే షాక్ అవుతుంది అండి. దీని ప్రైస్ పడుతుంది only 699 rupees.
Only 699.
Only 699 rupees ఎంత హెవీ చీర ఇస్తున్నా అండి. చాలా మంచిగా ఐటమ్ ఉంది.
ఆహా, ప్రైస్ అయితే చాలా హాఫ్ ప్రైస్ ఇస్తున్నారు మీరైతే.
తొందరగా విజిట్ చేయి, లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఆఫ్ ప్రైస్ ఇస్తున్నా, చాలా బాగుందండి. ఎవరు ఇయ్యను ఎంత ఛాలెంజ్ చెప్తున్నా మీకు.
ఓకే,
ఇది అయితే చూడండి, బర్బరీ స్టోన్ అంటారా దీనికి.
బర్బరీ స్టోన్.
చాలా మంచి ఐటమ్ ఉందండి.
అవునవును, స్టోన్ ఉంటుంది మొత్తం.
మొత్తం ఫుల్ స్టోన్ ఉంది దీనిపైన.
ఓకే
ఒకసారి మీకు చీర చూపిస్తున్నా ఎలా ఉందండి. దీంట్లో అయితే మీకు కలర్ డిజైన్స్ చాలా అవైలబుల్గా ఉంటుంది.
ఓకే,
ఒక్కసారి మీకు కలర్స్ చూపిస్తా ఎలా ఉందో చూడండి. చూడు డిజిటల్ మొత్తం ప్రింట్స్ వస్తుంది మీకు.
చూడండి కలర్స్
చూడు
మంచి ఐటమ్ ఉంది.
చూడండి, ఇలాంటి మంచి ఐటమ్ ఉందండి. తొందరగా విజిట్ చేయి షాప్కి, లేకపోతే నాకు ఆన్లైన్ వీడియో కాల్లో తీసుకోవాలండి. దీని ప్రైస్ పడుతుంది మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ పడుతుంది మీకు, చాలా చాలా తక్కువ అండి. ఓన్లీ 650 రూపీస్, 650 రూపాయలు ఇస్తుందండి బర్బరీ స్టోన్ వర్క్.
660
ఇది చూడండి, బర్బరీలో అయితే కొత్త ఐటమ్ తీసుకొచ్చిన, డబల్ బర్బరీ జరీ ఉంది, డబల్ గోల్డ్ బర్బరీ ఉంది.
కొత్తగా వచ్చింది. అచ్చా, డబల్ గోల్డ్ జరీ.
అదే చాలా మంచి ఐటమ్ ఉంది. చూడు, ఇది హెవీ కంగు ఇచ్చిన మీకు. దీనికి జాకెట్ అయితే చాలా సూపర్గా జాకెట్ ఇచ్చిన.
ఓకే,
చూడు ఐటమ్ అయితే బాగుందండి, చాలా మంచి ఐటమ్ ఉంది.
ఐటమ్ బాగుంది చూడండి.
చూడు
ఓకే చూడండి, మంచిగా ఉంటుంది. డబల్ గోల్డ్ జరీ ఇది.
చూడు డబల్ గోల్డ్ జరీ వస్తుంది మీకు. సూపర్ ఐటమ్ ఉంది. తొందరగా విజిట్ చేయి, లేకపోతే ఆన్లైన్లో తీసుకోండి. ఒక్కసారి మీకు డిజైన్స్ కూడా చూపిస్తా, మంచి మంచి డిజైన్స్ ఇచ్చిన దీనికి. చూడు చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉంటుంది నా దగ్గర.
డిజైన్స్ చాలా ఉంటాయి. చూడండి.
చూడు
ఓకే చూడండి,
ఎలాంటివి ఉంటుంది డిజైన్స్.
చూడు ఇలా డిజైన్స్ మంచి మంచి డిజైన్ వస్తుంది.
చూడండి,
దీని ప్రైస్ పడుతుంది చాలా చాలా తక్కువ అండి, ఓన్లీ 725 రూపీస్.
కేవలం 725.
కేవలం 725 రూపీస్లో ఇలాంటి మంచి ఐటమ్ ఇస్తుందండి.
చూడండి, 725 రూపాయల్లో డబల్ గోల్డ్ జరీ బర్బరీ.
ఇది చూడు దసరా స్పెషల్ ఐటమ్ అయితే ఇదే ఉంది హైలైట్గా ఇప్పుడు నడుస్తుంది.
ఆహా, కట్ work
ఆర్కో border, cut work border ఇచ్చిన మీకు. చీర అయితే మొత్తం గోల్డెన్ జరీ ఇచ్చిన మీకు బూటీస్.
చూడండి, ఐటమ్
జాకెట్ అయితే స్పెషాలిటీ జాకెట్లో ఉంది మీకు, చాలా మంచి జాకెట్ ఇచ్చిన హైలైట్గా, హెవీ జాకెట్ ఉంది.
హెవీ జాకెట్.
చూడు ఇలాంటి జాకెట్కి వర్క్ ఇచ్చిన మీకు, చాలా బాగుంది జాకెట్కి వర్క్ అయితే.
వా వా, బాగుంది.
చూడు ఒకసారి అయితే మీకు కలర్స్ కూడా చూపిస్తున్నా, ఎలాంటి కలర్ చాట్ ఉంటుంది
ఓకే,
చూడు, ఎలాంటి కలర్ చాట్. దీని ప్రైస్ మీకు పడుతుంది షాక్ అవుతుంది అండి, చాలా చాలా తక్కువ, ఓన్లీ 799 రూపీస్.
799లో.
799 రూపీస్లో ఇస్తున్నా అండి ASM Sareesలో మీకు.
ఓహో, చాలా బాగుంది.
ఇంకా ఐటమ్స్ మీకు కావాలంటే చూడాలి అంటే నా షాప్కి విజిట్ చేయండి ఒకసారి, లేకపోతే నాకు వీడియో కాల్ చేయి, కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ పైన ఈ నంబర్ ఉంది. కొత్త కస్టమర్ వాళ్ళ కోసం చెప్తున్నా, నా షాప్ అయితే లొకేటెడ్ హైదరాబాద్లో ఉంది, Hyderabad Madina market. Madina market నుంచి షాప్కి ఎట్లా రావాలి మీకు అడ్రస్ చెప్తా ఒకసారి. హైకోర్టు మదీనా సిగ్నల్ ఉంది, మదీనా సిగ్నల్ నుంచి మీరు స్ట్రేట్గా వస్తుంది షాదాబ్ హోటల్ కనపడుతుంది. షాదాబ్ హోటల్ నుంచి కొంచెంగా స్ట్రేట్గా వస్తే హైకోర్టు రోడ్ ఉంటుంది. హైకోర్టు రోడ్ నుంచి సెకండ్ లెఫ్ట్ తీసుకొని సందులా వస్తే ఒక షోరూమ్ కనపడుతుంది, Sunitha textile. Sunitha back side God Gift Market first ఫ్లోర్లో నా షాప్ ఉంది, ASM sarees. Address దొరకలే అంటే ఈ నెంబర్కి స్క్రీన్ పైన నంబర్ ఇచ్చిన మీకు, ఈ నెంబర్కి కంపల్సరీగా మీరు కాల్ చేసి రావాలి అండి.
స్క్రీన్ పైన.
ఇంకా ఒకసారి అయితే మీకు మంచి ఆఫర్ ఇస్తున్న దసరా స్పెషల్ కోసం. మినిమం అయితే నా దగ్గర 5,000 to 10,000 కంపల్సరీగా బిల్ చేయండి. లేకపోతే అయితే మీకు ఇంకా ఒక కస్టమర్ కోసం నేను ఆఫర్ ఇస్తున్న ఈ వీడియోలో అయితే 30,000 20,000ది మీరు సరుకు తీసుకోండి నిదానంగా. నేను నా నమ్మకం నుంచి ఇస్తున్నా అండి, మీకు చాలా మంచి ఐటమ్ ఇస్తున్నా. 20,000, 30,000, 40,000, 50,000ది సరుకు మీరు తీసుకుంటే మంత్ లోపల మీరు రిటర్న్ తీసుకుంటా అండి. చాలా మంచి ఐటమ్ ఇస్తున్నా అండి, ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను మీకు. Okay, thank you so much.
okay.